రామ్మూర్తి గారు, Khammam clean sweep, Nalgonda clean sweep, Warangal కూడా ఆల్మోస్ట్ ఒక స్థానం, రెండు స్థానాలు అయితే ఒక స్థానం కూడా కాంగ్రెస్ పార్టీ గూటికి వెళ్ళిపోయింది జరిగింది.
yeah చెప్పండి.
బట్ పట్టభద్రులైనా కానీ ఉద్యోగులైనా కానీ ప్రభుత్వం తరపున వెళ్తారా, ప్రతిపక్షాల తరపున వెళ్తారా? ప్రశ్నించే గొంతుక కావాలనుకుంటే ఇప్పుడు కావాల్సింది ప్రతిపక్షంగా ప్రశ్నించాల్సినటువంటి గొంతుకనా, పనిచేయాల్సినటువంటి గొంతుకనా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ ఎలక్షన్స్ మిగతా ఎలక్షన్స్ కి చాలా తేడా ఉంటదండి. ఏంటంటే ఇప్పుడు సుజాతక్క వాస్తవంగా చాలా సుదీర్ఘంగా మాట్లాడింది. అందులో మేము ఏమి ఇచ్చినాం, ఎంత ఇచ్చినాం అంటే మీకు కొత్త కానిస్టేబుల్ కనబడరు, కొత్త విద్యుత్ ఉద్యోగులు కనబడరు, కొత్త రెవెన్యూ ఉద్యోగులు కనబడరు, కొత్త నీటిపారుదల శాఖలో కనబడరు. ఆఖరికి మీ సీఎం సీటు, మీ ఎమ్మెల్యేలు ఇవంతా ఏదైతే తెలంగాణకు మీకు కొత్తగా ఏదైతే ఎన్నుకోబడరో అది కూడా కేసీఆర్ గారు చలివే. తెలంగాణ రాకపోతే మీ మీద కొట్లాడినాము, ఎవరి మీద కాదు. 69లో 369 సావులకు కారణం మీరు, దాని తర్వాత 1200 మంది సావు కారణం మీరు. అప్పుడు ఇందిరాగాంధీ, ఇప్పుడు సోనియా గాంధీ. మీ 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 యొక్క ముఖ్యమంత్రి ఇప్పుడు అయితే గౌరవ ముఖ్యమంత్రి బలిదేవత అని పలుమార్లు ఆయన చెప్పడం జరిగింది. ఇవన్నీ మనం తీసుకుంటే చాలా ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుతూ 100 మాట్లాడతాం, కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏ విధంగా తీర్పిస్తున్నారు. ఇప్పుడు ప్రజల ఎన్నికల కంటే కొంచెం డిఫరెంట్ ఎన్నికలు. ఎందుకంటే ప్రతి డిగ్రీ చదువుకున్న వ్యక్తి కొంత ఇంటలెక్చువల్ గా ఆలోచిస్తాడు కాబట్టి ప్రభుత్వం నుంచి ఏదైతే రాబట్టుకోవాలనుకున్నాడో ఆ ప్రభుత్వం నుంచి రాబట్టుకోనికి ప్రశ్నించే గొంతు కావాలా, లేకపోతే ఏదైతే ప్రభుత్వం కళ దగ్గర ఉండే వాళ్ళు కావాలంటే వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. ఆ రిజల్ట్స్ ఏందనేది ఈ రిజల్ట్స్ ముఖ్యంగా ఈ ఏదైతే నల్గొండ, ఖమ్మం, వరంగల్ సంబంధించిన ఈ ఎన్నిక మాత్రం ఖచ్చితంగా ఒక దిక్సూచిగా నిలబడుతుందని నా ఉద్దేశం.
వెయిట్ చేద్దామా? ఒక్కటి ప్రశ్న వేయాలి, నేను ఒక్క ప్రశ్న వేయాలి సోదరునికి.
చెప్పండి.
అర్ధాంతరంగా ఆ పట్టభద్రులను అన్యాయం చేసి వదిలేసిపోయిన పల్లా రాజేశ్వర్ రెడ్డి ఈ రోజు వచ్చి మళ్ళా మీరు మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపియండి, మీకు ప్రశ్నిస్తాం, మీకు మేము మీ గొంతుకై మేము మాట్లాడతాం ప్రభుత్వంతోని అని మాట్లాడే మీకు అర్హత ఎక్కడుంది అని నేను అంటున్నా. అంటే వేరే స్థానంలో పోటీ చేయాల్సినటువంటి అవసరం వస్తే గాలి కిడిచేసి ప్రశ్నించాల్సినటువంటి టైంలో మీరు గాలి కిడిచేసి వెళ్ళిపోయినారు అని అంటేనే మీకున్నటువంటి బాధ్యత ఏందో, మీకున్నటువంటి అర్హత ఏందో అక్కడనే తెలిసిపోయింది.
అర్ధాంతరంగా వదిలిపెట్టంగా అంటే రాజ్యాంగాన్ని గౌరవించడం, మీరు మాట్లాడే తీరు కూడా రాజ్యాంగాన్ని అవమానించినట్టే ఉన్నది. ఎందుకంటే ఒక దగ్గర గెలిచినప్పుడు ఒక దగ్గర రాజీనామా చేయాల్సిన అవసరం వస్తుంది. మేమైతే ఆయనకు ఎమ్మెల్యేగా ఉన్నాడు.
ఎందుకు ఎమ్మెల్సీ బాగానే ఉండే కదా, ఎమ్మెల్సీ బాగానే ఉండే కదా.
ఎమ్మెల్యే ఒక నిమిషం పూర్తి సుజాత గారు ఒక నిమిషం. ఎమ్మెల్యేగా ఇప్పుడు ఆయన ఆల్రెడీ అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు. ఏదైతే అసెంబ్లీలో ఆయన కొట్లాడడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఇంకొక వ్యక్తికి అవకాశం వస్తే ఇద్దరం కలిసి కొట్లాడొచ్చు అన్న ఉద్దేశంతో మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికే ఉన్నాం. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఎట్లుంటదంటే ఇంత ముందు లాగా ఉండదు కదా.
బట్ మీరు ఆ రోజు పని చేయకుండా ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారా?
ఇప్పుడు మొన్నటిదాకా
బీఆర్ఎస్ పార్టీ జాబ్ క్యాలెండర్లు ఇవ్వలేకపోయారు, యూనివర్సిటీలను పట్టించుకోలేకపోయారు, యూనివర్సిటీకి అట్లీస్ట్ వీసీలను కూడా నియమించలేనటువంటి పరిస్థితి.
పని చేయలేదు అంటేనే 2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయండి. జాబ్ ఇప్పుడు వీళ్ళు ఇవ్వనండి. ఇప్పుడు శ్రీకాంత్ గారు,
చారిత్రక కాకతీయ యూనివర్సిటీ, చారిత్రక ఉస్మానియా యూనివర్సిటీని కూడా మీరు పక్కన పెట్టేసింది. సో అందుకే ఆ యువత కానీ చదువుకున్న వాళ్ళు కూడా అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించడానికి ఇవన్నీ కూడా కారణాలే కదా.
మేము మేము నోటిఫికేషన్లు వేయలేదన్నది, ఉద్యోగాలు వేయలేదని పచ్చి అబద్ధం. మేము ఇచ్చాము కానీ చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యాము.
జాబ్ క్యాలెండర్ ఇచ్చారా?
కొంత టీఎస్పీఎస్సి చెప్తా వినండి,
టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు జాబ్ క్యాలెండర్ ఇచ్చింది జరిగిందా?
చెప్తా వినండి. మేము జాబ్ క్యాలెండర్ అన్నది ప్రకటించలేదు కానీ ఉద్యోగాలు ఇచ్చాం, ఎగ్జామ్స్ నిర్వహించాము. దాంతో పాటు ఒక సుదీర్ఘంగా ఒక మంచి అభివృద్ధి, ఒక ప్రజలకైతే మేము మంచి సేవ చేశాము. కానీ ఇప్పుడు సరే ప్రజలు కోరుకున్నారు, ఒక మంచి అవకాశం కాంగ్రెస్కి వచ్చింది, వాళ్ళని నిలబెట్టుకోమని అంటున్నాం తప్ప వాళ్ళని ఫెయిల్ కావమని అంటలేదు కదా. వాళ్ళు ఇచ్చిన హామీలు ఆరు హామీలు, దాంతో పాటు 420 హామీలు ఏదో ఇచ్చారు వీళ్ళు. వాటి మీద వర్క్ చేయండి. మా మీద కాన్సన్ట్రేషన్ తక్కువ చేసి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయమన్నది నా ఉద్దేశం.
మేము ఎప్పుడు కూడా కాన్సన్ట్రేషన్ చేయట్లేదు, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి
ఎలా లేస్తే మా పాటే. కేసీఆర్ గారిని తిట్టకుంటే ప్రతిరోజు వేరే వేరే సుజాత గారు
కాన్సన్ట్రేషన్. అయ్యో తప్పిదాలను అన్ని బయటికి తీయాల్సింది గత ప్రభుత్వం మీరే కదా. మీరు చేసిన అవినీతి, మీరు చేసిన మోసం,
వెయ్యండి. మాకు క్లీన్ చీటే ఉంది, పార్లమెంట్ క్లీన్ చీటే
బట్ బట్
కబ్జాలు పెట్టిన అన్ని తీయాల్సినటువంటి బాధ్యత మాదే కదా సోదరా.
ఉంది. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని ఆరోపణలు చేసినా అవి రుజువుగాని ఆరోపణలు, అవన్నీ వేస్ట్ ముచ్చట్లు. అవన్నీ
బట్ రామ్మూర్తి గారు, టీఆర్ఎస్ పార్టీ
రుజువు కానంత స్కాములు చేసారనమాట, అంతు చిక్కనంత స్కామ్
మీరు అన్నారుగా నోరు కట్టుకుంటే ఒక 4 ఏళ్ళు నోరు కట్టుకుంటే మొత్తం అన్ని అన్ని అన్ని
కబ్జా ప్రభుత్వ స్థలం నేను ఏ చెప్తాను
శ్రీకాంత్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట అంటారు, 4-5 ఏళ్ళు మేము నోరు కట్టుకుంటే, మేము అవినీతి చేయకపోతే మొత్తం మేము ఇవన్నీ ఏదైతే పథకాలు ఇచ్చామో అనవపరచ అంటే ఎవరమ్మ ఇప్పుడు వాళ్ళు ఏం జరుగుతుంది, వాళ్ళ వెనక ఏం జరుగుతుంది, వాళ్ళ కుటుంబం ఏ విధంగా వ్యవహరిస్తుంది అన్నది సుజాత గారు కూడా తెలుసు. కానీ ఈ లైవ్ లో మాత్రం చెప్పట్లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి కుటుంబం అన్నదమ్ములు ఏం చేస్తున్నారు అన్నది కూడా ప్రపంచం మొత్తం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం చర్చనీయాంశం అయింది.
ఎవరి కుటుంబం
ఇప్పుడు ఏంటంటే మీలాంటి వాళ్ళకి అవకాశం రావాలి. ఇప్పుడు సుజాత గారు
కుటుంబ
ఏం చేస్తారు తమ్ముడు?
బాగా కష్టపడ్డారు, మీరు ఏ చీట్ కూడా
పాలన లాంటి పేరు మాత్రం
వాళ్ళ కుటుంబం ఏం చేస్తారు?
చూశాను, మీరు మాట వినండి సుజాత గారు, మీరు వేట్ చీట్ కూడా చూశాను.
కాంగ్రెస్ పార్టీకి వస్తలేదు కదా రామ్మూర్తి గారు. కుటుంబ పాలన లాంటి పేరు మాత్రం కాంగ్రెస్ పార్టీకి లేదుగా తెలంగాణలో.
మీ పార్టీలో కుటుంబ ఒకటి చెప్తా వినండి. ఇప్పుడు భారతదేశ రాజకీయ వ్యవస్థలో ఎవరైనా ఒకరు మోయాలి. పార్టీని పుట్టించినప్పుడు ఆ పార్టీని ఎవరో ఒకరు మోస్తారు. ఇప్పుడు వీళ్ళ గాంధీ కుటుంబం వాళ్ళు మమ్మల్ని అనడం, మేము అనడం కాదు, వాళ్ళు గాంధీ కుటుంబం ఉన్నది. దాని తర్వాత పివి నరసింహరావుకి ఇచ్చిన తర్వాత పివి నరసింహరావు ఎంత మానసిక క్షోభను అనుభవించిండు, ఆయన ఎంత ఇబ్బంది పడ్డాడు, ఆఖరికి ఆయన సావులు కూడా అధికారికంగా చేయలేని పరిస్థితులు, కుక్కలు బిక్కతినేవని చాలా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దానికి దేశంలో ఏ విధంగా పరిస్థితులు ఏర్పడ్డాయంటే ఇప్పుడు బీజేపీ అంత పెద్దగా కనబడుతుందంటే కాంగ్రెస్ ఫెయిల్ అవ్వడం వల్లే తప్ప బీజేపీ గొప్పతనం కాదు. వీళ్ళు సరిగా కొట్లాడట్లేదు. వీళ్ళు ఏదైతే కంపారిజన్ ఏదైతే మోడీతో కంపారిజన్ చేస్తే రాహుల్ గాంధీ అనేది కొంచెం ఈ తూకంలో కిందికి పోతున్నాడు కాబట్టి ఆయన బెటర్ గా ఫైట్ చేయాలని మేము అనుకుంటున్నాం తప్ప మేము రాహుల్ గాంధీని ఒక మాట అంటే కూడా గౌరవ కేసీఆర్ కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది. ఇప్పుడు ఉన్న ఎంతమంది ఖండించారు, అసెంబ్లీలో మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా, ఏ విధంగా ఇప్పుడు ఏదైతే పార్లమెంట్ సాక్షిగా కొంచెం అవమానకరంగా మాట్లాడినా, మీడియాలో ఎక్కడైనా అవమానకరంగా మాట్లాడినా గాంధీ కుటుంబాన్ని అవమానిస్తే కూడా మేము కూడా కేసీఆర్ గారు కూడా ధీటైన జవాబు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం రాజకీయాలు వేరండి, వ్యక్తిగతం వేరు. ఎవరి వ్యక్తిగత జీవితంలో తొగ్గి చూసినా పరిస్థితులు వేరే ఉంటాయి. అలాంటి మాటలను కూడా పలుమార్లు మేము ఖండించడం జరిగింది. ఇప్పుడు మేము ఒక క్లీన్ రాజకీయంతో వచ్చాము, ఒక ఉద్యమ పార్టీగా వచ్చాము, ఒక తెలంగాణ సాధించాము, దాని తర్వాత ఒక 10 ఏళ్ళు పరిపాలన చేశాము. మా నుంచి కొన్ని తప్పులు అయితే జరగవచ్చు, కానీ పూర్తిగా మేము అయితే చేయకుండా ఉండలేదు. హైదరాబాద్ అద్భుతంగా ఏదైతే దాని ఇమేజ్ ని పెంచాము, దాని తర్వాత గ్రామ స్థాయిలో ఏ విధమైన అభివృద్ధి చేయాలో అది కూడా చేశాము. కానీ కొంత కొంత మార్పు ఏంటంటే ప్రజలు ఇంకా బెటర్ గా కోరుకున్నారు కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు. మీరు చెయ్యమని అంటున్నాను తప్ప మిమ్మల్ని ఊరికే మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు కదా.
డెఫినెట్ గా సోదరా, మీలాంటి
ఒక రామ్మూర్తి గారు ఒకటి చెప్తారా? రామ్మూర్తి.